అన్ని మాసాల్లోకి కార్తీక మాసం ఎంతో పవిత్రమైనది. శివప్రీతిగా ఈ మాసంలో మనం ఏ పుణ్యకార్యం చేసినా అది మన జన్మజన్మల పాపాలను తొలగిస్తుంది. ఎందుకంటే ఈ మాసంలోనే ఈశ్వరుడు త్రిపురాసురులను సంహరించాడు. మరొకవైపు విష్ణువు కూడా ఈ నెలలో దామోదర రూపంలో పూజించబడతాడు. అందుకే ఇది శివకేశవులు ఇద్దరికీ ప్రీతికరమైన పవిత్ర మాసం. ఈ రోజుల్లో చేసే నదీ స్నానం, వెలిగించే దీపం మన జన్మజన్మల పాపాలను నశింపజేస్తాయి. ఈ మాసంలో ఒక్క దీపం వెలిగించిన దానివల్ల వచ్చే పుణ్యం ఎన్నో యజ్ఞాలు చేసిన ఫలానికి సమానం. కార్తీక మాసంలో వెలిగించే నారికేళ దీపం, గుమ్మడికాయ దీపం, ఉసిరి దీపం, మట్టి దీపం వీటన్నిటికీ ఒక్కో విశిష్టత ఉంది. అదే ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి. ఈ కార్తీక మాసం శివవిష్ణు ఏకత్వంని తెలియజేసే పవిత్రమైన కాలం. శివుడి తపస్సు, విష్ణువుని భక్తి, ఈ రెండు శక్తులు ఒకటే ప్రకాశించే సమయం ఇది. ఈ నెలలో వెలిగించే ఒక్క దీపం మనలోని అజ్ఞాన చీకటిని తొలగించి దైవ జ్ఞానాన్ని వెలిగిస్తుంది. పురాణాల ప్రకారం కార్తీకమాసే ప్రదీపానాం పుణ్యానాం సముదాయకం అంటే కార్తీక మాసంలో వెలిగించే ఒక్క దీపం కూడా కోట్ల యాగాలకు సమానం. అసలు ఈ నారికేళ దీపం అంటే ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కొబ్బరికాయను మనం ఎప్పుడు ఉపయోగిస్తామో గుర్తుందా? ఏదైనా శుభకార్యం, పూజ, ప్రతిష్ట, కొత్త ప్రారంభం ఎక్కడైనా మొదట కొబ్బరికాయను పగలకొడతాం. ఎందుకంటే కొబ్బరికాయంటే పవిత్రత, శుభ ప్రారంభం. కాని కార్తీక మాసంలో దీన్ని దీపంగా ఎందుకు వాడతారో తెలుసా? దాని వెనుక ఆధ్యాత్మిక అర్థం ఉంది. కొబ్బరికాయకి మూడు ముక్కులు ఉంటాయి. ఇవి మన త్రిగుణాలు: సత్వం, రజసం, తమసం. దానిని చీల్చి వెలిగించడం అంటే మన అహంకారం, అత్యాశ విడిచి ఆత్మజ్యోతి వెలిగించడం. నారికేళ చెట్టు ఎత్తుగా పెరిగినట్టే మన ఆత్మ కూడా పరమాత్మ వైపు ఎదగాలని ఇది సూచిస్తుంది. పురాణాల ప్రకారం యత్ర నారికేల దీపం ప్రబలతి తత్ర శివపార్వతి నిత్యం విహరేత్ అంటే నారికేళ దీపం వెలిగే చోట శివపార్వతులు నిత్యం నివసిస్తారు. కొబ్బరి దీపం వెలిగించేటప్పుడు ఇలా మనసులో అనుకోవాలి: శివశక్తి నా లోపల వెలిగిపోవాలి, నాలోని చీకట్లు తొలగాలి. ఇలా చెయ్యడం వల్ల ఆ దీపం యొక్క పుణ్యం మనకు 100 రెట్లు లభిస్తుంది. ఉసిరి చెట్టు యొక్క విశిష్టతను ఇప్పుడు తెలుసుకుందాం. ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించడం అంటే అది కేవలం పూజ కాదు, అది విష్ణువు మరియు లక్ష్మీదేవిని ఆహ్వానించడం. ఉసిరి చెట్టుని ఆమలకి అని సంస్కృతంలో పిలుస్తారు. అది అమృతఫలం, ఆరోగ్యం, ఆయుష్యానికి సంకేతం. భాగవతంలో ఇలా రాసుంది: ఆమలకి పర్ణమూలే యో దీపం ప్రజ్వలయత్ కార్తికే సతు సర్వపాపన్ముక్తో విష్ణులోకమవాప్నుయాత్. అంటే కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద దీపం వెలిగించేవాడు అన్ని పాపాల నుండి విముక్తి పొందుతాడు, అంతిమంగా విష్ణులోకం చేరుతాడు.
ఉసిరి దీపం అంటే శాంతి, ఆరోగ్యం, ధనం, భక్తి అన్నీ కలిగించే జ్యోతి. అందుకే లక్ష్మీదేవి ఈ దీపాన్ని అత్యంత ప్రియంగా భావిస్తుందని చెబుతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఉసిరిక దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంతో మన ఇంటిలోని దారిద్ర్యాన్ని తొలగించుకోవాలి. ఇప్పుడు మట్టి దీపం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. మట్టి ప్రమద చూడగానే మనసులో ఒక ప్రశాంతత వస్తుంది. ఆ మట్టిలో మన ఆత్మకథ దాగి ఉంది. మట్టి అంటే మన శరీరం, దీపం అంటే మన ఆత్మ. ఈ మట్టి ప్రమదలో వెలిగే వెలుగు మనలోని చీకటిని తొలగించి జ్ఞానాన్ని వెలిగిస్తుంది. భూమాత మనకు అన్నీ ఇస్తుంది. కాని మనం ఎప్పుడైనా ఆమెకు తిరిగి ఏమైనా ఇవ్వగలమా అని ఆలోచించారా? ఆ మట్టి ప్రమిదే మన కృతజ్ఞత చిహ్నం. శివపురాణం ప్రకారం మృత్తికాదీపమేవ దత్వా శివాయ భక్తి సంయుతః పుణ్యార్జనం లభతే తత్త్రిరాత్రమపి యజ్ఞవత్. అంటే భూమితో చేసిన ప్రమదలో దీపం వేస్తే 3 రాత్రుల యాగం చేసిన ఫలితం లభిస్తుంది. అందుకే కార్తీక మాసంలో మట్టి ప్రమదలు ప్రతి ఇంటి ముందు వెలుగుతాయి. ఆ వెలుగు చూసిన దేవతలు ఆ ఇంటిని ఆశీర్వదిస్తారు. ఇప్పుడు గుమ్మడికాయ దీపం గురించి తెలుసుకుందాం. గుమ్మడికాయ దీపం శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఇది చాలా మందికి తెలియదు. కానీ గుమ్మడికాయలో దీపం వెలిగించడం అనేది నెగటివ్ ఎనర్జీ తొలగించడానికి ప్రాచీన తంత్ర పద్ధతి. గుమ్మడి దీపం వెలిగితే ఇంట్లోని దృష్టి, దుష్ప్రభావాలు, ఆత్మబాధలు అన్నీ తొలగిపోతాయి. గుమ్మడికాయలో దీపం వెలిగించడం అంటే మన మనసు లోపల ఉన్న చీకటిని తరిమేసి వెలుగు నింపడం. అది శివుని శాంత స్వరూపంని ఆహ్వానించే పద్ధతి. ఆ దీపం వెలిగినప్పుడు మన చుట్టూ ఉన్న చెడు శక్తులు స్వయంగా వెనక్కి వెళ్తాయని చెబుతారు. అందుకే కార్తీక పౌర్ణమి రాత్రి గుమ్మడి దీపాలు ప్రత్యేకంగా వెలిగిస్తారు. అది రక్షణ దీపం. దీపం అంటే మన ఆత్మ. మన పెద్దలు ఏమని చెప్పేవారో గుర్తుందా? దీపం వెలిగిస్తే చీకటి దూరమవుతుంది. కానీ అది కేవలం గదిలోని చీకటి కాదు, మన హృదయంలోని చీకటి. నారికేళ దీపం మన అహంకారాన్ని కరిగిస్తుంది. ఉసిరి దీపం మన ఆరోగ్యానికి వెలుగు ఇస్తుంది. మట్టి ప్రమిద మన భక్తికి రూపం. గుమ్మడి దీపం మన రక్షణ చిహ్నం. ఈ నాలుగులు కలిసి మన జీవితంలో వెలుగు నింపుతాయి. దీపం వెలిగించేటప్పుడు ఒక్కసారి మనసులో ఇలా అనుకోండి: నా మనసులోని చీకటి తొలగిపోవాలి, నా ఆత్మ వెలుగుతూ దైవానుగ్రహం పొందాలి. అప్పుడే ఆ వెలుగు కేవలం వెలుగు కాదు, అది శివుడి కరుణాజ్యోతి. కార్తీక దీపం వెలిగిస్తే శివుడు మనలో వెలుగుతాడు. మనలో వెలిగిన ఆ శివజ్యోతి మన జీవితాన్ని ప్రకాశింపజేస్తుంది.
చివరిగా కార్తీక దీపం యొక్క మహత్యాన్ని తెలియచేసే ఒక చిన్న కథను ఇప్పుడు తెలుసుకుందాం. ఒక చిన్న ఊర్లో సీతయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. జీవితమంతా శ్రమతో గడిపాడు. కాని వయసు పెరిగే కొద్దీ ఒంటరితనం, బాధ, నిరుత్సాహం అతన్ని చుట్టుముట్టాయి. ఒక సాయంత్రం ఆకాశంలో పౌర్ణమి చంద్రుడు మెరుస్తున్నప్పుడు పక్కింటి చిన్న అమ్మాయి రాధిక వచ్చి ఇలా అడిగింది, తాతయ్య, ఈరోజు నది దగ్గర అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. మీరు ఎందుకు రావట్లేదు? సీతయ్య చిన్నగా నవ్వి అన్నాడు, నాకిప్పుడు ఎలాంటి దీపము వెలిగించాలనిపించడం లేదు. నా మనసే చీకటిగా ఉంది. రాధిక వెంటనే, తాతయ్య, అమ్మ చెబుతుంటుంది, కార్తీక మాసంలో వెలిగించే దీపం చీకటిని మాత్రమే కాదు, మన మనసుని కూడా వెలిగిస్తుందంట. మీరు ఒకసారి ప్రయత్నించండి. ఆ మాట వృద్ధుడి మనసు కదిలించింది. అంతా ఆ ఈశ్వర లీల. ఈశ్వరుడే ఆ పాప రూపంలో ఆ వృద్ధుడికి సహాయపడడానికి వచ్చాడు. మరుసటి సాయంత్రం తన చిన్న ఇంటి ముందు మట్టి ప్రమదలో నూనె పోసి దీపం వెలిగించాడు. ఆ కాంతిని చూడగానే సీతయ్య కళ్లలో నుండి ఆయనకు తెలియకుండానే నీళ్లు వచ్చేశాయి. ఏదో శాంతి, ఏదో కొత్త అనుభూతి. ఆయన మనసు సంతోషంలో మునిగిపోయింది. చాలా కాలం తర్వాత తనలోని వెలుగు మళ్లీ కనపడుతోంది. రోజూ అతను ఆ దీపం ముందు కూర్చుని ప్రార్థించేవాడు. మాటల్లో చెప్పలేని ప్రశాంతత అతని మనసులో పెరిగింది. ఆ వెలుగులో అతను శివుణ్ణి కాదు, తనలోని శివత్వాన్ని చూశాడు. ఒక నెల తర్వాత రాధిక మళ్లీ అడిగింది, తాతయ్య, మీరు ఇంకా దీపం వెలిగిస్తున్నారా? సీతయ్య చిరునవ్వుతో ఇలా అన్నాడు, అవునమ్మా, ఇప్పుడు ఆ దీపం నూనెతో కాదు, నా హృదయంతో వెలుగుతోంది. కార్తీక మాసంలో వెలిగించే దీపం కేవలం ఆచారం కాదు, అది మనలోని చీకటిని ఓడించి దానిపై వెలుగు నింపుకునే ఆత్మయాత్ర. దీపం మన చేతిలో ఉంటే వెలుగు మన హృదయంలో పుడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.